ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రేపటి నుండి స్కూలు కాలేజీలకు ఎనభై మూడు రోజులు సెలవులను ప్రకటించిన రాష్ట్ర ప్రభుత్వం. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ల రూపంలో అయితే రావడం అయితే జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. అవునండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ స్కూల్లోకి రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు ఈ క్యాలెండర్కి సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు క్యాలెండర్కి సంబంధించి మొత్తం దాదాపు ఎనభై రెండు రోజులు స్కూళ్ళకి కాలేజీలకి సెలవులు ఉన్నాయన్నట్టు ప్రకటించడం అయితే జరిగింది. రెండు వందల ముప్పై మూడు రోజులు మాత్రమే స్కూళ్లు పనిచేస్తాయట. ఎనభై రెండు రోజులు ప్రభుత్వం నుంచి స్కూళ్లకు హాలిడేస్ ఉండబోతున్నట్లు సమాచారం. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రఖ్యాతంగా ప్రత్యేకంగా స్కూళ్లు కాలేజీల యొక్క మార్పులపైన నాంది పలికిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రజల కోసం తల్లికి వందనం ప్రతి ఒక్కరికి ఎంతమంది కూతుర్లు కొడుకులున్నా ఇస్తామని చెప్పేసి కూడా ప్రకటించడం అయితే జరిగింది. ఇది ఇలా ఉండగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన స్కూళ్లకు కాలేజీలకు సంబంధించిన సెలవుల పైన అకాడమిక్ ఇయర్ పైన ఇంకా ఎలాంటి స్పష్టత అయితే రాలేదు. ఇది ఇలా ఉండగా తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆసరా పింఛన్ల పెంపు పైన ప్రభుత్వాలు శుభవార్తలు పేర్కొనడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యథావిధిగా ఒకటో తారీఖు నుంచి పెన్షన్ల పంపిణీ ప్రారంభం కాగా తెలంగాణలో మాత్రం ఒకటో తారీఖు నుంచి ఆసరా పింఛన్ల పంపిణీని ప్రారంభించాలని తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ సర్కారు భావిస్తా ఉంది. ఇలాంటి మరిన్ని సబ్స్క్రైబ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.